అసమానతలతో ఆర్థిక సామాజిక దోపిడీతో ఉన్న సమాజ గతిని ప్రశ్నించడంతో పాటు వాటిని సమూలంగా పరిష్కరించడం కోసం పరితపించి పనిచేసిన సామాజిక విప్లవకారుడు మహాత్మా పూలే అని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి కొనియాడారు. శుక్రవారం కర్నూలు నగరంలోని బీర్లా గేట్ దండి సత్యాగ్రహ విగ్రహం వద్ద ఉన్న రోజువారీ కూలీల అడ్డాలో మహాత్మా పూలే జయంతి కార్యక్రమాన్ని KVPS, RVS, aidwa, DYFI, SFI సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా చిత్రపటానికి పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలియజేశారు. దండి సత్యాగ్రహ విగ్రహం నుండి పూలే విగ్రహం దాకా ర్యాలీ నిర్వహించి పూలే విగ్రహానికి దండ వేసి జేజేలు పలికారు. ఆర్వీఎస్ జిల్లా కార్యదర్శి గురుశేఖర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి, KVPS జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబు, ఐద్వా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అరుణ, అలివేలమ్మ, DYFI జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర, నగేష్, SFI జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అబ్దుల్లా, రంగప్ప మాట్లాడారు. కార్యక్రమంలో KVPS రాష్ట్ర కమిటీ సభ్యులు డి విజయ, నగర అధ్యక్షులు రమణ, ఏసురాజు, ఐద్వా, SFI, DYFI, RVS నగర కార్యదర్శులు పద్మ, సాయి ఉదయ్, హుసేన్ భాషా, శేషాద్రి, శ్రీనివాసులు, నాయకులు చక్రపాణి, మదన గోపాల్, ఆంజనేయులు, ప్రదీప్, వేణమ్మ, విజయమ్మ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఏప్రిల్ నెలకు ప్రత్యేకత అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఈ నెల ఏప్రిల్ నెలలోనే నలుగురు మహనీయులు జన్మించిన నెల ఇది. మనందరికీ పాపులర్గా తెలుసు, జగజీవన్ రావు గారు, పూలే గారు, అంబేద్కర్ గారు, ఈ ముగ్గురు అందరికీ పాపులర్గా తెలుసు. జయంతులు నిర్వహిస్తున్నాం కూడా. ఈ ముగ్గురే కాదు, మరొక విప్లవ కవి మహాకవి శ్రీశ్రీ కూడా ఈ నెలలోనే జన్మించాడు, ఏప్రిల్ 30వ తేదీ. ఆ రకంగా ఏప్రిల్ నెల మహనీయులకు జన్మగా నేను భావిస్తున్నాను. అంతేకాదు, ప్రత్యేకించి జ్యోతిరావు పూలే గురించి ఎప్పుడో 200 ఏళ్ల క్రితం ఇంకా సమాజంలో చదువు గురించి అవగాహన స్పష్టంగా లేని రోజుల్లోనే అంటరానితనానికి వ్యతిరేకంగా, వివక్షతకు వ్యతిరేకంగా, సామాజిక న్యాయం కోసం గలమెత్తిన మహనీయుడు జ్యోతిరావు పూలే. తను ఒక్కడే సామాజిక
సమాజంలో అందరికీ చదువు నేర్పమని చెప్పేసి రకంగా ముందు పెట్టాడు. ఒకవైపు పేడతోటి, ఒకవైపు అశుద్ధంతో ఆమె పైన వేస్తున్నా కూడా పట్టుదలతోటి, అకుంఠిత దీక్షతోటి ఈ సమాజం జ్ఞానవంతమైన సమాజం కావాలి అని చెప్పి కోరుకున్నటువంటి వాడు మహాత్మా జ్యోతిబా పూలే గారు. కానీ ఈ రోజు మనం చూస్తున్నాం, ఇప్పటికీ నిరక్షరాస్యత తాండవిస్తా ఉంది ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో. ప్రత్యేకంగా కోసిగి ప్రాంతం కనుక తీసుకుంటే ఇప్పటికీ దేశంలోనే అత్యంత అక్షరాస్యతలో వెనకబడ్డటువంటి మండలంగా చెప్పబడుతుంది అంటే మనం అక్షరాస్యత పైన ఏం పని చేస్తా ఉన్నాం అంటే అక్షరాస్యతను కూడా పెంపొందించలేనటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితుల్లో ఈ పాలకులు ఉన్నారు అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అక్షరాస్యతే లేదు, ఇక జ్ఞానం ఎక్కడ వస్తుంది? ఉద్యోగం అడిగేటువంటి పరిస్థితి ఎక్కడ వస్తుంది? పని కల్పించమనేటువంటి మాట ఎక్కడ వస్తుంది? మనం చూస్తున్నాం అడ్డ మీద కూలీలంతా అయ్యా బాబు నాకు ఒక పూట పని ఇవ్వండి అని చెప్పేసి వచ్చిపోయేటువంటి వాళ్ళైనా రోడ్డు పైన ఒక బండి ఆగింది అంటే నాకు ఒక పూట పని కల్పించండి అని చెప్పేసి అడుక్కునేటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితికి పాలకులు నెట్టేశారు అంటే మహనీయులను మాటలకు మాత్రమే మాట్లాడుతున్నారు, వాళ్ళ యొక్క ఆచరణ ఎక్కడ లేదు అని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకోసమే అన్ని సంఘాలుగా ఐక్యంగా మరింత కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకొని రానున్న కాలంలో అందరికీ కూడు గుడ్డ నీడ కోసం, బతికేటువంటి అవకాశం కోసం, మంచి చదువు కల్పించడం కోసం, ఆ చదువు ఉద్యోగం ఇచ్చేదానికోసం ఆ రకమైనటువంటి పోరాటాలు భవిష్యత్తులో
వారి ఆశయాలను సాధిస్తాం, వారు నడిచినటువంటి అడుగుజాడల్లో పయనిస్తామని చెప్పేసి ఈ రోజు ఆయనకు నివాళులర్పించడం అనేది జరుగుతా ఉంది. ముఖ్యంగా ఈ రోజు మనమందరం కూడా ఒకటే ఆలోచించాలి. గతంలో ఎవరైతే మహానుభావులు ఉన్నారో ఈ రోజు జ్యోతిరావు పూలే గాని, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గాని, ఇలాంటి వాళ్ళందరూ కూడా మహిళల అభ్యున్నతి కోసం ఎన్నో ఎనలేని త్యాగాలు చేసినటువంటి వాళ్ళలో జ్యోతిబా పూలే గారు ఒకరని చెప్పేసి ఈ రోజు గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, మహిళలు అణగారిన వర్గాల మన వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు వాళ్ళందరికీ కూడా కడుపు నిండా తిండి కావాలని అంటే పనులు కావాలి అని చెప్పేసి, అలాగే ఈ రోజు మహిళలు చైతన్యవంతంగా ముందుకు రావాలి అని అంటే చదువు కావాలి, చదువే వాళ్ళకి మార్గం అని చెప్పేసి ఎవరో కాదు మన కట్టుకున్నటువంటి భార్యనే ఈరోజు భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది దేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా విద్యాబుద్ధులు నేర్పించి చైతన్యవంతులను చేసినటువంటి వాళ్ళలో జ్యోతిరావు పూలే గారు ఒకరని చెప్పేసి ఈ రోజు గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. అందుకోసం అని చెప్పేసి అలాంటి వాళ్ళ అడుగుజాడల్లో నడవాలి అని చెప్పేసి కూడా ఈ రోజు ప్రభుత్వాలు మనం చూస్తున్నాం. ఎన్ని ప్రభుత్వాలు మారినా ప్రజల బతుకులు మాత్రం మారట్లేదు. మరి ఈరోజు గతంలో ఎన్నో త్యాగాలు చేసినటువంటి మహనీయుల జాగ్రత్త మనం ఉన్నాము. కనీసం కొంతలో కొంతైనా సరే పేద ప్రజల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం, మహిళల కోసం ఏదైనా చేయాలనేటువంటి ఆలోచనలు ప్రభుత్వాలు లేవు. రావాలి ఆలోచన.